హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా మనం గమనించినట్లయితే అన్ని నెట్వర్క్ ప్లాన్స్ రిలేటెడ్గా కూడా మేజర్గా అన్ని కంపెనీలు కూడా రీఛార్జ్ ప్లాన్స్ని అయితే ఇంక్రీజ్ చేయడం జరిగింది. సో ఈ ప్లాన్స్ వల్ల అనేక మంది అమౌంట్ పరంగా కూడా ఎక్కువ అవటం వల్ల కూడా కొన్ని రీఛార్జ్ ప్లాన్స్ని అయితే చేసుకోలేక ఇబ్బంది పడేవారు బడ్జెట్ రీఛార్జ్ ప్లాన్స్కి అయితే మొగ్గు చూపడం మంచిది. ఇవి బడ్జెట్ రిలేటెడ్గా వాళ్ళకు ఉన్న బడ్జెట్ పరిధిలో అయితే ఈ రీఛార్జెస్ని అయితే చేసుకోవడానికి వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. మేజర్గా జియో రిలేటెడ్గా కూడా బడ్జెట్ రీఛార్జ్ ప్లాన్స్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. అంటే ట్రాయ్ రిలేటెడ్గా చెప్పిన ప్రకారం డేటా, వాయిస్, ఎస్ఎంఎస్లు ఇప్పటి వరకు అయితే కలిపి మనకి ఇమిడితమై ఉన్నాయన్నమాట. సో అవి కాకుండా రకరకాల ప్లాన్స్ని అయితే లాంచ్ చేయమని చెప్పి ట్రాయ్ రిలేటెడ్గా కూడా వచ్చింది. డేటాతో లింక్ లేకుండా వాయిస్ అండ్ ఎస్ఎంఎస్ రిలేటెడ్గా సపరేట్ ప్లాన్స్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. వాటి రిలేటెడ్గా కూడా కొన్ని బడ్జెట్ రీఛార్జ్ ప్లాన్స్ను కూడా డేటా రిలేటెడ్గా కూడా ఇవ్వడం జరిగింది. అపరిమితమైన 5G డేటాను కూడా ఇవి అందిస్తాయి మేజర్గా వచ్చేసరికి గమనించినట్లయితే. సో ఇక్కడ మనం గమనించినట్లయితే గతంలో చూసుకుంటే కనుక గత 1 మంత్ 2 మంత్స్ నుంచి టారిఫ్ పెంపు తర్వాత జియో రీఛార్జ్ ప్లాన్స్లో కూడా సంతృప్తి చెందని వారిలో ఉన్నవారు కూడా వ్యాలిడిటీ డేటా పరంగా అత్యధిక ప్రయోజనాలను అందించే 3 ప్లాన్లు కూడా వాళ్ళ కోసం అయితే అందించడం జరుగుతుంది. ఇవి అత్యంత చౌకైన రీఛార్జ్ ప్లాన్లు కానప్పటికీ కూడా అపరిమితమైన 5G డేటాను అయితే ఇవి అందించడానికి కూడా ముందుకు రావడం జరుగుతుంది. ఒకసారి ఆ ప్లాన్స్ ఏంటో పూర్తి వివరాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ కనుక మనం ఈ ప్లాన్ని గమనించినట్లయితే 749 రూపీస్ అయితే ఈ ప్లాన్ వాల్యూ. ఈ ప్లాన్ రోజుకి వచ్చేసరికి 2 GB per data అనమాట. అంటే ఇక్కడ 72 డేస్ అయితే వ్యాలిడిటీ. 2 GB per data అంటే 164 GB వరకు యూజ్ చేసుకోవచ్చు. పర్ డే 2 GB అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎడిషనల్గా 20 GB అయితే అడిషనల్ 2 GB కూడా సరిపోకపోతే అడిషనల్గా 20 జీబీలోంచి వాడుకునే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా వాయిస్ వచ్చేసరికి unlimited voice, 100 SMS per day. Post కనుక ఈ కంప్లీట్ అయితే 64 kbps అందుతుంది. అలాగే అన్లిమిటెడ్ 5G డేటాకి ఎలిజిబుల్ ఉంది సబ్స్క్రైబర్స్కి. అలాగే జియో రిలేటెడ్గా కాంప్లిమెంటరీ సబ్స్క్రిప్షన్స్ కూడా వీళ్ళు అందించడం జరిగింది. మేజర్గా దీని వాల్యూ వచ్చేసరికి 749 రూపీస్ ట్రూ 5G పేరున ఇవ్వటం జరిగింది. 72 డేస్ వ్యాలిడిటీతో 2 GB per day అడిషనల్గా 20 GB అయితే వీళ్ళు ఇవ్వటం జరిగింది. మేజర్గా ఇక్కడ గమనించినట్లయితే ఎవరైతే డేటా పరంగా 2 GB కూడా సరిపోకుండా ఉన్న వాళ్ళకి అడిషనల్ వాల్యూ కాస్ట్ పే చేయకుండా 749 రూపీస్తో అడిషనల్గా 20 GB వరకు కూడా అడిషనల్గా పొందవచ్చు. ఈ 2 GB ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో ఈ 20 GB నుంచి అక్యూములేట్ చేసుకునే అవకాశం అయితే వీళ్ళు కల్పించడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి 349 రూపీస్ ప్లాన్ అనమాట. ఇది కూడా బెస్ట్ 5G plan కింద అయితే వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇది జస్ట్ 28 డేస్ 56 GB data అయితే 28 డేస్లో వాడుకోవచ్చు. అలాగే 2 GB per day అనమాట. 2 GB per day అయితే మనకి ఇవ్వటం జరుగుతుంది. అన్లిమిటెడ్ వాయిస్, 100 ఎస్ఎంఎస్లు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే అన్లిమిటెడ్ 5G డేటాకి ఎలిజిబుల్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ఫోన్స్ సపోర్టింగ్స్ ప్రకారం వాళ్ళకి ఉంటుంది. సేమ్ సబ్స్క్రిప్షన్స్ జియో రిలేటెడ్గా ఫ్రీ ఉన్నాయి. దీని వాల్యూ వచ్చేసరికి 349 రూపీస్. 56 GB data 28 డేస్లో అందుకుంటారు. 2 GB per day అయితే యూటిలైజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి 3599 రీఛార్జ్ ప్లాన్. ఈ రీఛార్జ్ ప్లాన్ వచ్చేసరికి 365 డేస్ వ్యాలిడిటీతో పాటు 912.5 GB అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ వచ్చేస్తే 2.5 GB per day అయితే వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇది డైరెక్ట్గా 3599 రూపాయలతో 365 రోజులు ఉపయోగించుకోవచ్చు. 912.5 GB అయితే రావటం జరుగుతుంది. అంటే పర్ డే వచ్చేసరికి 2.5 GB per day రావటం జరుగుతుంది. 100 SMSs per day ఉంటుంది. సేమ్ జియో రిలేటెడ్గా 500 rupees into 2 flat 500 off minimum order 2999 offer applicable on products available in this link. ఇక్కడ లింక్ ప్రకారం కనుక వాళ్ళు చేసుకున్నట్లయితే డైరెక్ట్గా 500 రూపీస్ అయితే వాళ్ళకి డైరెక్ట్గా ఆర్డర్లోంచి ఫ్లాట్ డిస్కౌంట్ అయితే రావడం. అజియో అంటే అజియో యాప్లో అయితే బై చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ తిదాలో ఈ 500 వోచర్స్ అయితే 25% ఆఫ్ ప్రకారం యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈజీ my trip రిలేటెడ్గా కూడా వీళ్ళు బెనిఫిట్స్ని అయితే తీసుకోవచ్చు. స్విగ్గీ రిలేటెడ్గా 499 ఆర్డర్ అబోవ్ తీసుకుంటే 150 రూపీస్ వరకు కూడా వీళ్ళకి ఆఫ్ అయితే రావటం జరుగుతుంది ఈ ప్లాన్లో తీసుకున్న కస్టమర్స్ ఎవరైనా ఉంటే. అలాగే పోస్ట్ ఏదైతే మనం డేటాను వాడతామో ఆ తర్వాత 64 kbps స్పీడ్లో అయితే వీళ్ళు యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అన్లిమిటెడ్ 5G data ఈ ఎలిజిబుల్ కస్టమర్స్ అంటే ఏంటి ఇక్కడ unlimited 5G data eligible customers అంటే మీ లొకేషన్స్లో ఈ జియో రిలేటెడ్గా 5G network ఎవరికైతే ఉందో వాళ్ళకి ఈ 5G data రిలేటెడ్గా వీళ్ళు ఉపయోగించుకునే అవకాశం కవరేజ్ ఉన్న ప్రాంతాల్లో ఈ డేటాను అయితే యాడ్ ఆన్గా అయితే పొందడానికి అవకాశంగా ఉంది. అలాగే జియో రిలేటెడ్గా సబ్స్క్రిప్షన్స్ ఫ్రీగా అయితే యూటిలైజ్ చేసుకోవచ్చు. ఈ ప్లాన్ వ్యాలిడిటీ వచ్చేసరికి 365 days 2.5 GB per day అయితే వీళ్ళు రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ అమౌంట్ వచ్చేసరికి 3599 ప్లాన్తో 365 రోజులు మీ బడ్జెట్ ప్లాన్లో ఒకేసారి అయితే రీఛార్జ్ చేసుకునే అవకాశం ఉంది. ఈ మూడు ప్లాన్స్లో కూడా మీ ఏరియాస్, మీ నెట్వర్క్స్ ప్రకారం ఎక్కడైతే 5G networks అందుబాటులో ఉంటాయో టవర్స్ కానీ ఆ కవరేజ్ ఉన్న చోట ఆ సబ్స్క్రైబర్స్ 5G phones utilise చేసేవాళ్ళు ఈ 5G డేటాని ట్రూ అన్లిమిటెడ్ కింద అయితే యూటిలైజ్ చేసుకునే అవకాశం ఎక్కువగా అయితే ఉంది ఈ ప్లాన్స్లో.
నెక్స్ట్ కనుక గమనించినట్లయితే ట్రూ 5Gలో 999 ప్లాన్. ఇది ట్రూ 5Gయే. ఈ 999 రూపాయలతో 98 డేస్ వ్యాలిడిటీతో 196 GB అంటే 2 GB per day అనేది ఇవ్వటం జరుగుతుంది. So unlimited voice and 100 SMSs కూడా వాడుకునే అవకాశం ఉంది. అలాగే డేటా తర్వాత 2 GB తర్వాత కనుక ఇంకా వాడుకోవాలంటే 64 kbps ఫ్రీగా వాడుకోవచ్చు. Unlimited 5G data for eligible subscribers ఎవరైతే ఉన్నారో వాళ్ళు కవరేజ్ ఉన్న 5G డేటాలో ఖచ్చితంగా యాడ్ ఆన్ కింద 5G నెట్వర్క్స్ని అయితే వాడుకోవచ్చు. అలాగే జియో సబ్స్క్రిప్షన్స్ ఫ్రీగా ఉంటాయి. దీని టోటల్ వాల్యూ వచ్చేసరికి 999తో 98 డేస్, నియర్లీ 100 డేస్ వీళ్ళు 999 రూపాయలతో 2 GB per day అయితే ఈ ట్రూ 5G related recharging చేసుకొని వీళ్ళు ఎంజాయ్ చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో మీ బడ్జెట్ ప్రకారం ఎవరైతే ఈ రీఛార్జ్ ప్లాన్స్ మీకు సూట్ అవుతాయో ఖచ్చితంగా అయితే అవి చూసుకొని ఈ బడ్జెట్ రీఛార్జ్ ప్లాన్స్లో అపరిమితమైన 5G డేటాని అందించడానికి ఎక్కువగా డేటాను యూటిలైజ్ చేసే వాళ్ళు కూడా యాడ్ ఆన్ కవర్స్లో ఒక రీఛార్జ్ ప్లాన్లో అయితే 749 రీఛార్జ్ ప్లాన్స్ రిలేటెడ్గా 20 GB వరకు కూడా యాడ్ ఆన్ ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ పరిధిలో 5G data networks కనుక అందినట్లయితే ఖచ్చితంగా మీరు 5G డేటాను కూడా యాడ్ ఆన్గా చేసుకొని మీరు ఉపయోగించుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ బడ్జెట్ రీఛార్జ్ ప్లాన్స్ని ఖచ్చితంగా మీకు సూట్ అయ్యే ప్లాన్స్ని ఎంచుకొని ఎంజాయ్ చేయండి. అదేవిధంగా మీకు ఈ వివరాలు కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.